గారికి, మిగిలిన ఆఫీసర్స్ అందరికీ మరియు మా సుజనా ఫౌండేషన్ CEO PV రావు గారు, నాగుల్ మీరా గారు, రామకృష్ణ గారు మరియు ఈ ఛాంపియన్స్గా ఉన్న ఐదుగురు మహిళా పోలీసులకి అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు. నిజానికి ఈరోజు మనం ఒకటి ఆలోచించాలి, ఏంటంటే డ్రగ్స్పై దండయాత్ర చేయవలసిన అవసరం నిజానికి చాలా దురదృష్టకరం. ఆ డ్రగ్స్ అనే వాటిని ఇంతవరకు తీసుకొని వచ్చాం. పాశ్చాత్య దేశాల్లో మొదలైన ఈ సంస్కృతి కాంక్రీట్ జంగిల్స్ ద్వారా పబ్ కల్చరు, డ్రగ్ కల్చరు మన దేశంలో ముఖ్యంగా అనేక నగరాల్లో మొదలై విజయవాడ లాంటి నగరంలో కూడా వచ్చింది. దానికి తోడు గాంధీ గారు కలలు కన్న దేశం ఉంది, ఇది కాదు. ఈరోజు దురదృష్టవశాత్తు గాంధీ గారి పేరుతో ఉన్న స్కూలు, గాంధీ గారి పేరుతో ఉన్న కాలేజీలో మనం దీని మీద దండయాత్ర కార్యక్రమం పెట్టాం. అది మంచిదే. పిల్లలందరూ కూడా దీన్ని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని, ఇందాక స్కిట్స్లో కానీ చిన్నపిల్లలందరూ చాలా బాగా యాక్ట్ చేశారు. అది ఒక యాక్షనే కాదు, కళ్ళ కట్టినట్లుగా న్యాచురల్గా కూడా ఉంది. డ్రగ్స్ని తీసుకోవటం అంటే వాళ్ళ జీవితం ఒకటే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు, కొన్ని కుటుంబాలు, కొన్ని తరాలే నాశనం అయిపోతాయి. ఒకవేళ కనుక తండ్రులు తీసుకుంటే చిన్న పిల్లలు, పసిపిల్లలు అనాథలు అయిపోతున్నారు, వాళ్ళు చూసేవాళ్ళు ఉండరు. కాబట్టి డ్రగ్స్ మీద దండయాత్ర అనే ఉద్యమం మొదలుపెట్టారు. డెఫినెట్గా మన రాజశేఖర్ గారి ప్రోగ్రాం అది. ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరుగుతున్నారు. చాలా మంచి కార్యక్రమం. దీంట్లో పోలీసు వారు డ్రెస్తోనే కాకుండా మఫ్టీలో కూడా చాలామందిని పెడితే మరీ మంచిదని నా అభిప్రాయం. మనం సింగపూర్కి వెళితే పోలీసు డ్రెస్సులో ఉన్నవాళ్ళు అసలు కనపడరు, మొత్తం మఫ్టీయే. దాంట్లో వాలంటీర్స్ కూడా ఉంటారు. ప్రతి ఒక్కరూ పోలీసు వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ మనలో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ స్టూడెంట్స్ కానీ ప్రతి పౌరుడు కూడా ఒక వాలంటీర్గా తయారై వాలంటరీ వీడియో ప్రతి ఒక్కరి చేతిలో ఈరోజు స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ఆ స్మార్ట్ ఫోన్తో మీకు వచ్చిన అనుమానాన్ని దాన్ని తీసి పైకి అప్లోడ్ చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈరోజు రాజశేఖర్ గారు పెట్టిన కంట్రోల్ రూమ్లో అన్నీ కూడా ప్రతి చిన్న విషయం కూడా అనలైజ్ చేయొచ్చు. ఈ టెక్నాలజీ అని మనం అనుకుని దాన్ని వాడుకునే విధానం తెలుసుకోవాలి, కేవలం అనుకోవటమే కాదు. కాబట్టి ఇప్పుడు మనం నక్సలిజం మనకు దేశంలో స్టార్ట్ అయిందంటే వాళ్ళకి వేరే ఆశయాలు ఉన్నాయి. మనకి భారత రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం మీద ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి కొన్ని నమ్మకాలు లేక వాళ్ళు మొదలుపెట్టారు. వాళ్ళు కూడా ఇప్పుడు జనజీవన స్రవంతిలోకి వచ్చేస్తూ ఉన్నారు. మన గౌరవ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈ సంవత్సరం మే నాటికి, జూన్ నాటికి ఎట్టి పరిస్థితుల్లో జీరో నక్సలిజం అనే దశకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది గత 30-40 సంవత్సరాల నుంచి మన దేశంలో ఎన్నో రిసోర్సెస్ అన్నింటినీ కూడా ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అట్లాగే పోలీసు వ్యవస్థ కూడా ఈ డ్రగ్స్ గురించి సమయం వృధా చేయటం మానేయాలి అని అంటే ప్రతి ఒక్కరిలోనూ కూడా చైతన్యం రావాలి. తల్లిదండ్రులు డెఫినెట్గా చాలా బాధ్యత వహించాలి. దాంతోపాటు స్కూల్లో టీచర్స్ అందరూ కూడా గమనించాలి పిల్లల యొక్క బిహేవియరు. ఇందాక వంగలపూడి వనిత గారు కూడా, ఆవిడ కూడా టీచింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, చక్కటి మెసేజ్ ఇచ్చారు. హోమ్ మినిస్టర్గా చాలా చక్కటి మెసేజ్ ఇచ్చారు. పిల్లలకే కాదు, కొంత ఇక్కడ మధ్య వయసుల వాళ్ళు కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడి అనేక విధాలుగా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ జీవితాలతో పాటు పరిసర ప్రాంతాలు పాడైపోతున్నాయి. తల్లిదండ్రులు, తాత అవ్వలు అందరూ కూడా, అంటే ఒక్క జనరేషన్ పోయింది అని అంటే ముందు వెనక జనరేషన్లో కూడా ఎంతో బాధపడవలసిన అవసరం ఉంటుంది. భారత్ మాతాకి జై అంటాం మనం. భారత్ మాతను కాపాడాలంటే యువతే కదా రేపటి పౌరులు. భారత మాతను కాపాడాలి అని అంటే మనకి సక్సెషన్ మేనేజ్మెంట్ కావాలి. భారత మాతను కాపాడాలి అని అంటే మనకి వారసులు కావాలి. మన ఆస్తులకే కాదు వారసులు, దేశాన్ని కూడా కాపాడుకోవడానికి వారసులు కావాలి. రాజకీయ నాయకత్వం రావాలి. యువత యువకులు డెఫినెట్గా వీటన్నిటిలో శ్రద్ధ వహించి మనం పుట్టిన దేశాన్ని మనం జనగణమన పాడుకుంటాం, వందే మాతరం పాడుతాం. కాబట్టి వాటిలో ఉన్న తాత్పర్యాన్ని అర్థం చేసుకొని ఆ మోరల్ ఆఫ్ the story ఏంటంటే డెఫినెట్గా మనం పుట్టిన దేశాన్ని మనం గౌరవించుకుంటూ పేట్రియాటిజంను దృష్టిలో పెట్టుకొని భారతదేశాన్ని కాపాడాలి అని అంటే గౌరవంగా డ్రగ్స్ జోలికి వెళ్లకుండా ఉంటేనే ప్రొడక్టివిటీ పెరుగుద్ది. ఈ రోజుల్లో రూరల్ ఇండియాలో 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలకే చాలామంది సిక్ అయిపోతూ ఉన్నారు. సిక్ కాకుండా ప్రివెంటివ్ సిక్నెస్ చేసుకొని ప్రొడక్టివిటీ పెంచుకొని మన దేశ గౌరవాన్ని గర్వంగా పెంచుకునే విధంగా నరేంద్ర మోడీ గారు డెఫినెట్గా గత 12 సంవత్సరాల నుంచి చాలా ముందుకు తీసుకెళ్లారు. దాన్ని అంతా దృష్టిలో పెట్టుకొని ఒక్క పొలిటీషియన్స్ బాధ్యతే కాదు, పోలీసు బాధ్యతే కాదు, ప్రభుత్వందే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి ఇది బాధ్యత ఉందని మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీరందరి కార్యక్రమానికి వచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు. Thank you.
Thank you sir, thank you very much. ఈ కార్యక్రమాన్ని